ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి, గోదావరి లోయ ప్రతిఘటన యోధుడు, అజ్ఞాత సూర్యుడు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ ఆలియాస్ రవణ తొమ్మిదవ వర్ధంతి బహిరంగ సభను పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి ప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ, ప్రజా ఉద్యమాలకు పునాది వేసి ఎన్నో సమస్యలకు ప్రతిఘటన ఉద్యమాలు చేసి పేద ప్రజలకు అండగా ఉండి అన్నా అంటే నేనున్నా అంటూ మన సమస్యలను తమ సమస్యలుగా భావించి పోరాటాల రూపంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినటువంటి యోధుడు. ఆయన వేసిన బాటలో మనమందరం ప్రయాణించాలని కోరారు. ఈ సభలో పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ శ్రీమన్నారాయణ, ఏఐకేఎంఎస్ జిల్లా కార్యదర్శి పి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు కారం రాఘవ, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కెవి రమణ, ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఉపాధ్యక్షులు సరియం రామ్మోహన్, ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు వెట్టి భారతి, పీవైఎల్ డివిజన్ అధ్యక్షులు కెచ్చెల పోతిరెడ్డి తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అరుణోదయ కళాకారులు అనేక కళా రూపాలు, నృత్యాలు ప్రదర్శించారు.
ఇవాళ అడవి ప్రాంతం అంతా కూడా అంబానీ ఆదాని కట్టబెట్టబోతున్నారు. బహుశా ఇక్కడ ఉన్న వారిలో దాదాపు తొంభై శాతం మంది ఆదివాసీ బిడ్డలే. మీరందరూ అడవిని నమ్ముకొని, అడవిలో పుట్టి, అడవిలో పెరిగి, అడవిలో ఎదురు బొమ్మలు నరుక్కొని వాళ్ళు ఇచ్చిన చిన్న కూలితో బతికిన రోజుల్లో నుంచి మన పార్టీ పతాకం కింద సమీకృతలై జీవన పరిస్థితులను మెరుగుపరుచుకున్నటువంటి స్థితి ఇవాళ. అదేవిధంగా ఇవాళ ఎంతో కొంత వాణిజ్య పంటలు, మరో పంటలు పండించుకోవడం, అదేవిధంగా భూములు సాగు చేసుకోవడానికి అలవాటు పడ్డటువంటి కుటుంబాలు మన ఆదివాసీ కుటుంబాలు. ఇవాళ మన ఆదివాసీలు ఈ మాత్రమైనా జీవించగలుగుతున్నారంటే, మన పిల్లల్ని చదివించుకోగలుగుతున్నారంటే పార్టీ ఉండబట్టే. పార్టీ లేకపోతే ఇవాళ మన పరిస్థితులు ఎలాగే ఉన్నాయా? ఇవాళ ఉన్న పిల్లలకు తెలియకపోవచ్చు. ఇవాళ మీ పిల్లలకి ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఏంటి, ఏంటి ఆ ఎమ్మెల్యే పార్టీ, అని కొంతమంది ఎక్కడైనా అనొచ్చేమో, కానీ మన చరిత్రను మనం మర్చిపోకూడదు. మనం ఒకప్పుడు ఏ చరిత్రని ఇక్కడ నిర్మించుకున్నామో ఆ చరిత్ర అందించిన పువ్వులు, కాయలు, పండ్లు ఇవాళ మనం జీడి తోటలు వేసుకుంటున్నామంటే, జీడి పంట పండుతున్నది అంటే, లేదా మనం ఏదైనా పత్తి వేసుకుంటున్నామంటే, ఇంకేదైనా పంట వేసుకుంటున్నామంటే మనం ఈ మాత్రమే జీవించగలుగుతున్నాం. ఒకనాడు చిన్న చిన్న గుడిసెల్లో జీవించిన మనం ఇవాళ తర్వాత కాలంలో పెంకుటిల్లు, ఆ తర్వాత పక్కా గృహాల్లోకి వచ్చి ఇవాళ మనకు కూడా గ్రామాలకు కూడా కరెంట్ వచ్చిందంటే, అదేవిధంగా మనకు కూడా టీవీలు వచ్చినాయంటే, మనం మోటార్ సైకిల్ కొనుక్కోగలుగుతున్నామంటే పరిస్థితి కారణం ఏంటి? పరిస్థితి అంటే ఒకనాడు మనం ఇక్కడ విప్లవోద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని నిర్మించబట్టే, ఒకనాడు ఇక్కడ ఎర్రజెండా నాయకత్వంలో మన ట్రైబల్ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని సమీకరించబట్టే, అనేక పోరాటాలు చేయబట్టే అది ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అయితే అదే అడవి ప్రాంతాన్ని కబ్జా చేయడానికి ఇవాళ కార్పొరేట్ కంపెనీలు వస్తున్నాయి, మోడీ ప్రభుత్వం వస్తుంది. ఇంతకుముందు కామ్రేడ్ చెప్పినట్టుగా చాలా దుర్మార్గమైనటువంటి కగార్ ఆపరేషన్, ఆపరేషన్ కగార్ అంటారు ఇంగ్లీష్ లో, అనే దాంతో వస్తున్నారు. అడవుల్ని, అడవుల్లో ఉన్న ఖనిజ సంపత్తో సహా మొత్తాన్ని కూడా సమస్తం కార్పొరేట్లకు అప్పగించడానికి వేల సంవత్సరాల బట్టి అడవులు గిరిజనులే, ఆదివాసీలే. అడవుల్లో పుట్టిన వాళ్ళు, పెరిగిన వాళ్ళు, అడవులు నమ్ముకున్న వాళ్ళు, అడవుల నుంచి ఎప్పుడైనా బయటికి వెళ్ళమంటే కూడా మేము వెళ్ళం, మేము ఏది తింటే ఏముంటే అదే తిని బతుకుతాం తప్ప ఈ అడవిని వెళ్ళమని అంత నమ్మకంతో, విశ్వాసంతో ఆ గుట్టల్లో, కొండల్లో, ఆ లోయల్లో బతికినటువంటి మనల్ని ఇవాళ తరిమివేయడానికి వస్తున్నారు. సముద్రాల్ని వాళ్ళే ఆక్రమిస్తున్నారు కార్పొరేట్ కంపెనీలే.